41 దినములు దీక్షలో కొనసాగితే ధన్యులు. ఇది లోకం పాడే పాట, కానీ దేవుడు పాడిన పాట ఏందో తెలుసా? నమ్మి బాప్తిస్మముందు నరులకు రక్షణ మరి కల్గును. నమ్మి బాప్తిస్మముందు నరులకు రక్షణ మరి కల్గును. నమ్మనొల్లకపోయేడు నరులకు నరకంబు సిద్ధమనెను. దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంగునందెలియరే. షాలేమన్నా ఎవరు చెప్పలా దీని గురించి, నువ్వు ఎందుకు చెబుతావు అంటే వాళ్ళు నా దగ్గరికే దేవుడు పంపిస్తున్నాడు కాబట్టి. దేవునికి స్తోత్రం కలుగును గాక. పాప అమాయక బిడ్డలు, అమాయక మంచి హృదయం కలిగిన వాళ్ళు, నేనంటే చాలా ఇష్టం వాళ్ళకి తెలుసా మీకు. నన్ను ఎవరన్నా ఒక మాట అన్నా కూడా ఊరుకోరు, కొడతారు కూడా అవసరం అయితే. అంత ప్రేమ నేనంటే. అందుకే మాలేసుకొని కూడా నా దగ్గరికి వస్తున్నారు. అందుకని నేను చెప్పకపోతే వాళ్ళకి ఎవరు చెబుతారు? నేనేం చెబుతున్నానంటే 41 రోజు మారు మనసు కాదు నాయన, లైఫ్ లాంగ్ మారు మనసు. 26వ తారీఖు బాప్తిస్మాలు ఉన్నాయి, అవసరమైతే ఆయన తీసి పక్కన పట్టే శుభ్రంగా వచ్చి బాప్తీసం పొంది ఇక జీవితాంతం అలా స్థిరపడిపో క్రీస్తులు అని చెప్తున్నాను. నేనేమైనా ఎగతాళి చేశానా? నేనేమైనా విమర్శించానా? హేళన చేశానా? చెయ్యను నేను అట్లాంటి పనులు. నేను సత్యం చెబుతా, వాళ్ళే ఆలోచించుకొని ఒక అండర్స్టాండింగ్కి రావాలి. దేవునికి స్తోత్రం. ఎటుగుడి 41 రోజు ఫిక్స్ అయ్యారు కదా, కంటిన్యూ అవ్వండి అని చెబుతున్నాను నేను. ఎంతమందికి అర్థమైందో?